మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురు నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి తొమ్మిదో తారీఖున పరమ పవిత్రమైనటువంటి అనుబంధంతో కూడుకున్నటువంటి ఒక పండగ, అదే మనకు రాఖీ పౌర్ణిమ. రాఖీ పౌర్ణమికి శ్రావణ శుక్ల పౌర్ణిమ. ఈ యొక్క శ్రావణ శుక్ల పౌర్ణమి రోజు చేసేటువంటి ప్రతి ముఖ్యమైనటువంటి పని నిర్విఘ్నంగా జరుగుతుంటుంది. ఎందుకంటే పౌర్ణిమ అంటే వచ్చేటప్పటికి పూర్తిగా వికసించినటువంటి పువ్వులాగా మీరు చేసేటువంటి ప్రతి పని కూడా విజయాన్ని సాధిస్తుందని చెప్పి శాస్త్రవచనం. ఇక్కడ రాఖీ పౌర్ణమికి ఎంతో విలువ, ప్రాముఖ్యత అనేది కూడా ఉంది. శ్రీకృష్ణుడిని ధర్మజ్ఞుడు అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే, అసలు ఈ యొక్క రాఖీ పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అడిగినప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తాడనమాట. ఏమని చెప్తారంటే, ఈ యొక్క ఏదైతే మనం ధరిస్తున్నటువంటి ఈ యొక్క రాఖీ ఏదైతే ఉందో అది మన చుట్టూ జరిగేటువంటి చీడపీడలు, భూత పిశాచ బాధలు, జరగబోతున్న జరగబోతేటువంటి అనర్థాలు, ఇటువంటి అన్నిటి నుంచి మనల్ని తప్పించగలిగేటువంటి శక్తి ఈ యొక్క కంకణ బంధానికి ఉంది అని చెప్పి చెప్తారు. మరి అదేవిధంగా పూర్వంలో మనం గమనించినట్లయితే సచి సచీదేవి దేవేంద్రుడు అంటే ఒక కట్టేటువంటి ఒక యంత్రం, అంటే మంచి మనసుతో కట్టేటువంటి ఒక రక్షా బంధనానికి ఈ యొక్క బంధనం అనేది వచ్చేటప్పటికి తన తమ్ముడు తమ్ముడు యొక్క అన్న సకల ఐశ్వర్యాలతో కుటుంబంతో ప్రశాంతంగా జీవించాలి అని చెప్పి ఒక మంచి మనస్సుతో కట్టేటువంటి ఒక మంచి బంధనం. అంటే మనకు గమనించినట్లయితే జీవితంలో బంధనంతోనే చాలా విషయాలు ఉంటూ ఉంటాయి. మన వివాహంలో కూడా వచ్చేటప్పటికి మనం ఒక బంధనం చేస్తూ ఉంటాం. కట్టేటువంటి మాంగళ్య బంధనం, మాంగళ్య సూత్రం కట్టేటప్పుడు కూడా అది కూడా ఒక బంధనమే అనమాట. అప్పుడు కూడా వచ్చినప్పటికి ఒక మంచి మనిషి మనస్సుతో చేసేటువంటి ఎటువంటి బంధనానికైనా సరే జీవితంలో ఒక ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అంటే మన చెల్లెలు, మన అక్క, నువ్వు నూరు సంవత్సరాలు సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి మనకు చెప్తూ మనస్ఫూర్తిగా పెద్దవారైతే మనల్ని ఆశీర్వదిస్తూ, చిన్నవారైతే మన దగ్గర నుంచి ఆశీర్వాదాలు తీసుకుంటూ మనకు కడుతూ ఉంటారు. మనకు రాబోతే రాబోయే సంవత్సరం మొత్తం ఎటువంటి నిర్విఘ్నాలు ఉండకూడదని చెప్పి ఒక దీన్ని కట్టడం జరుగుతుంది. శాస్త్రంలో వచ్చేటప్పటికి దీని గురించి మనకు సచీదేవి ఇంద్రుడికి కూడా వచ్చేటప్పటికి ఇంద్రుడు రాక్షసుల నుంచి వారితో యుద్ధం చేసి తట్టుకోలేక వెనక్కి వస్తున్నప్పుడు సచీదేవి ఇటువంటి బంధనాన్ని కట్టడం జరుగుతుంది.
ఇటువంటి బంధనం కట్టినప్పుడు ఆ యొక్క బంధనం మూలం ద్వారా తను రాక్షసులను ఎదిరించి నుంచోవటం జరుగుతుంది. అంటే దాని యొక్క ప్రాముఖ్యత, కష్టసాధ్యమైనటువంటి సమయంలో ఎటువంటి శుభకార్యాలు, ఎటువంటి బంధనాలు ఎంతవరకు మనల్ని కాపాడుతాయో చెప్తుంది. అదేవిధంగా కుటుంబంలో ఈ యొక్క ముఖ్యంగా వచ్చేటప్పటికి తమ్ముళ్ళకి, అక్కలకి, అదేవిధంగా చెల్లెళ్ళకి, అన్నలకి ఉండేటువంటి ఒక బంధనాన్ని, వారి యోగక్షేమాలు చూడాల్సినటువంటి ఒక బాధ్యతను కూడా గుర్తు చేస్తూ ఉంటుంది. ఎవరు ఎక్కడికి వెళ్ళి ఈ రాబోయే రోజులు ఎక్కడ సెటిల్ అయినా సరే జీవితంలో వారికి వారి మధ్యలో ఉండేటువంటి వారికి ఉండేటువంటి ఆప్యాయతలు, ఎందుకంటే ఒక తల్లికి కానీ ఒక తల్లికి పుట్టినటువంటి పిల్లలు లేకన్నా ఉంటే కొంచెం డిస్టెన్స్ రిలేషన్స్ అయినా సరే, అన్న తరపు బంధువులైనా సరే, దూరంలో ఉన్నటువంటి వారికైనా సరే ఆ యొక్క బంధనం అనేది, అంటే చేతికి కట్టేది కనిపించేటువంటి తాడైనప్పటికీ కూడా, అంటే బంధనంతో నువ్వులతో చేసేటువంటి బంధనం, నువ్వులతో చేసేటువంటి బంధనం వచ్చేటప్పటికి కంటికి కనిపించేటువంటి ఒక తాడుగా అనుకున్నా సరే మనసులో జీవితంలో వచ్చేటప్పటికి వీరందరికీ వచ్చేటప్పటికి ఒక బంధనంతో ముడివేయబడ్డారు. అది ప్రతి సంవత్సరం గుర్తు చేస్తూ తన యొక్క కర్తవ్యాన్ని అన్నకి, అదేవిధంగా తన యొక్క అన్నని దీవించాల్సినటువంటి మనస్ఫూర్తిగా తన యొక్క సుఖాన్ని, తన జీవితంలో బాగుండాలని చెప్పి కోరుకునేటువంటి ఒక శక్తిని చెల్లెలికి కానీ అక్కకి కానీ ఇచ్చేటువంటి ఒక మంచి పండగ. ఇక పండగ రోజు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎన్నో అవరోధాలు, ఎంతోమంది ఎన్నో చెప్పచ్చు. కానీ ఈ యొక్క పండగ రోజు తులాలగ్నం అనేది యో యోగ విశిష్టమైనటువంటిది. అంటే ఉదయం పూట పది గంటల యాభై నిమిషాల తర్వాత ఈ యొక్క లగ్నం రాబోతుంది. లగ్నాల్లో మిగతా లగ్నాలేవి బాగలేవు అంతగా నేను చూడడం జరిగింది. అంటే సింహ లగ్నంలో బాగాలేదు, అంటే ఉదయం పూట. దాని తర్వాత కన్యా లగ్నం కూడా బాగాలేదు. పది గంటల యాభై నిమిషాల నుంచి రెండు గంటలు, అంటే పది గంటల నుంచి పన్నెండు యాభై నిమిషాల వరకు కూడా తులాలగ్నం ఉంది. చాలా మంచి ముహూర్తం కూడా ఇది, యోగకారకమైనటువంటి ముహూర్తం. భాగ్యస్థానంలో గురువు, శుక్రుల యొక్క కలయిక, పౌర్ణమి ఘడియలు యోగకారకమైనటువంటిది. మరి అదేవిధంగా ఈ యొక్క రోజు దినం రోజు ముఖ్యంగా మన ఇంట్లో వచ్చేటప్పటికి ముఖ్యంగా పూజించాల్సినటువంటి దేవుళ్ళు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, శ్రీ మాతృకా రూపమైనటువంటి అమ్మవారు, వాటితో పాటు శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఈశ్వర ప్రార్థన కూడా చేయాలి. ఈశ్వర ప్రార్థన చేసిన తర్వాత దీపాలు ఎక్కడైతే మనం దీపారాధన చేస్తామో ఆ దీపం నుంచి ఇంకో దీపాన్ని మనం వెలిగించుకొని అది ఆ యొక్క దీపంతో పెద్దవారైనటువంటివి అన్నగారికి కట్టేటప్పుడు వారికి ఆ దీపంతో చుట్టూ వారికి ఆశీర్వాదాన్ని తీసి వారు సకల ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి, మరికన్నా చిన్నవారైతే వారికి చుట్టూ తిప్పి దాని తర్వాత వారికి ఆ దీపంతో అద్ది దీపంలాగా వెలగాలి వారి జీవితంలో అని చెప్పి కోరుకొని దాని తర్వాత వారి చిన్నవారైతే వారిని దీవించి వారికి నోటిని తీపి చేసి, ఎందుకంటే ఆ అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థాల నివేదన కాబట్టి ఆ నివేదనే మన బ్రదర్స్కి పెట్టడం జరుగుతుంది. చిరు కానుకలుగా ఈ యొక్క రాఖీ పండుగను చేసినటువంటి వారికి చిరు కానుకలు ఇవ్వటం అనేది కూడా ఒక పరిపాటి. అంటే మనకన్నా చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ ఎవరైతే ఉంటారో వారు కూడా యోగక్షేమాలతో జీవితాంతం ఉండాలని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ వారికి కూడా ఎంతో కొంత, ఎందుకంటే ప్రతి చెల్లి ప్రతి అక్క వచ్చేటప్పటికి నువ్వేదో కోట్లు ఇస్తావని చెప్పి ఆశించరు. కాకపోతే నువ్వు ఇచ్చేటువంటి ఒక చీర ఒక జాకెట్టో లేకుండా ఉంటే ఏదైతే మనస్ఫూర్తిగా ఇస్తున్నావో వాటితో మురిసిపోతూ ఉంటారు. ఈ యొక్క ప్రరక్ష ఈ యొక్క పౌర్ణమి తిథి గడియలు ఏవైతే ఉంటాయో ఆ తిథి గడియలు కూడా ఈ యొక్క సమయంలోనే ఉన్నాయి. పది గంటల యాభై నిమిషాలు, పన్నెండు గంటల యాభై నిమిషాలు. ఆ రోజు మధ్యాహ్నం తర్వాత పౌర్ణమి గడియలు ముగుస్తున్నాయి.